Chakri Chakri, అటు చూడు, ఏం జరిగింది?
ఎవరో పెద్ద ఆయన కాలినడకన వస్తూ స్పృహ తప్పి పడిపోయాడు పాపం.
అయ్యో బాబుగారు, ఆ రోజు స్టేషన్లో బాబా ఫోటో ఇవ్వలేదు? ఆయన డోలు తీసుకురండి, ఇంటికి తీసుకెళ్దాం.
ఇంటికంటే నీ బొంద, దారిలో ఏదైనా జరగరాని జరిగితే మన్నెత్తి మీద పడుతుంది, పోలీస్ కేసు అవుతుంది. పద.
ఏం కాదు, తెలిసిన మనిషి అపాయంలో ఉంటే చూస్తూ ఊరుకుంటావా?
అది కాదే, నా మాట విను. అది కాదు,
ఏమండి కొంచెం సహాయం చేయండి ప్లీజ్.
లాపండి అయ్యా.
అలాగేనమ్మా.
సార్, చక్రి పేషెంట్ తీసుకొస్తున్నాడు, త్వరగా టోపీ పెట్టేసుకోండి. టోపీ పెట్టుకోండి, టోపీ పెట్టుకోండి. చెడి చెడి.
అబ్బా అబ్బబ్బబ్బా, ఛీ, ఏమిటిది? త్వరగా పసుపు తీసుకురండి.
ఇది ఏ రోగం ఏమిటో, పసుపులకి పత్తి గింజలకి తగ్గవు. అదిగో సమయానికి దేవుడు పంపించినట్టు వన్ నాట్ ఎయిట్ వచ్చింది. తీసుకెళ్లి పెద్ద హాస్పిటల్ పడేద్దాం. Hello one nought eight.
అబ్బా, అన్ని అపశృతులే, పసుపు తీసుకురండి.
పసుపు తీసుకురావాలి. నా మనసు ఏదో కీడు శంకిస్తోంది ఇందు. అదిగో అవతల ఘంటసాల గారి శ్లోకాలు కూడా వినిపిస్తున్నాయి.
ఎవరో ఏదో ఒక సందర్భంలో వాడినంత మాత్రాన అవి అశుభానికే అని కాదు.
ఇక్కడ కూడా అలాంటిదే కదా పరిస్థితి మరి.
ఏమండి, ఏ పనైనా భక్తితో చేయాలి.
ఇప్పుడు చేస్తుంది కూడా అదే కదా. నారాయణ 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 నారాయణ.
మీరు అర్జెంట్గా ఈ మందులు తీసుకురండి.
ఇదిగో నీకు మళ్ళీ చెప్తున్నాను, అది కాదు నా మాట.
సార్,
టోపీ నెత్తి మించి తీసేయండి, స్టెథస్కోప్ బల్ల మీద పెట్టండి.
ఏ బేరం పోయిందా?
వాళ్ళ రోగాలకి వాళ్ళ ఇంట్లోనే మందులు వేసుకుంటున్నారు.
ఓహో.
ఈ దువ్వుడు కూడా ఎందుకు పేషెంట్ లేనప్పుడు?
సింధు,
నేను బాబు గారు, ఇందు. ఆ రోజు ఆ బాబా ఫోటో ఇచ్చారు స్టేషన్లో, గుర్తుందా? అలా కాలినడకన కొండెక్కడం ఏమిటి చెప్పండి? సాహసం కాకపోతేను.
సాహసం చేశాను గనకే ఆ అమ్మ ఈ అమ్మను మళ్ళీ చూపించింది, ఇలా సపర్యలు చేయిస్తుంది. మిమ్మల్ని ఏమైనా కష్టపెడుతున్నానమ్మా?
అబ్బాబే చాలా చమ్మగా హాయిగా ఉంది sir.
అబ్బే ఏం
It's a pleasure to serve from head to leg.
రాసిచ్చిన మందులు తెచ్చారా?
అన్ని తెచ్చాను, ఒక మహారాష్ట్రం తప్ప.
మహారాష్ట్రం కాదు, దుంప రాష్ట్రం.
ఏదో రాష్ట్రం.
సరే, మీరు జాగ్రత్తగా గంజి పడుతూ ఉండండి, నేను వెళ్ళి కషాయం తీసుకొస్తాను.
అలాగే వర్తమానంలో ఈయన కషాయం, భవిష్యత్తులో నా కాషాయం. బాబుగారు ఇదే తులసి తీర్థం అనుకుని గుటకేయండి. తులసి జలం గుట్టకహ స్వర్గం ద్వారం తర్వాహ అన్నారు టెండూల్కర్ మహర్షి. గుటక్స్ గుటక్స్ మళ్ళీ గుటక్స్.
ఇందు, నా షేవింగ్ కిట్ కనపడట్లేదు. ఇదేంటి నువ్వు?
బాబుగారి చేతికి ఇంకా పట్టు చిక్కటం లేదు, మీరు కొంచెం షేవ్ చేయరా మా బాబు కదా ప్లీజ్.
బాబుగారు, షేవింగ్ ఒకటేనా? తలకు నూనె పెట్టి మంచి నూనెతో లెగ్ టు ఫేస్ మసాజ్ చేసి ఇంకా సున్నిపిండితో నలుగు పెట్టి హాయిగా ప్రశాంతంగా శాశ్వతంగా నిద్రపోయేటట్టు తలాంటమంటారా బాబు?
చూసావా ఇందు, నువ్వే అనుకుంటే మీ ఆయన కూడా నాకు సేవలు చేయాలని ఎంత ముచ్చట పడిపోతున్నాడో. పిచ్చి సన్నాసి.
అంత ముచ్చట పడుతున్నప్పుడు కాదనకండి బాబు.
ఏంటి నీ బోర్డు సిఫార్సు? గోళ్ళు కడిగించుకునేంత చోటిస్తే ఒళ్ళంతా తోవించుకునే రకం. నేను అట్లాంటి అడ్వాన్స్ చాకరీలు చేయలేను.
చూడండి, పెద్దల సేవ పెరుమాళ్ళ సేవ, ఎంత చేస్తే అంత పుణ్యమే.
నాయనా చక్రి, నేను రెడీ.
వస్తున్నారు సార్,
వస్తున్నావా నాయనా?
త్వరగా వెళ్ళండి, బాబు గారి కోపం వస్తుంది.
వస్తున్నాను సార్.
ఇంకా వెళ్ళలేదా?
దా.
డాక్టర్ గారు, ఈ మోకాళ్ళ నొప్పులు పగవాళ్ళకు కూడా వద్దండి.
అబ్బా ఒకసారి చెప్పావు చాలు, ఆయన టోపీలోకి వెళ్ళిపోయింది. ఇదే ఇవ్వండి.
ఒక్క డోసు వేసానంటే నీ మోకాళ్ళ నొప్పులు గీకాళ్ళ నొప్పులు ఫటాఫట్. ఇక నువ్వు మోటార్ సైకిల్ లాగా ఫట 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 ఫట. చూసావట్రా నా చేతి మాత్ర. ఆహా, ఒక్క డోసుతో పీటీ ఉషలా పరిగెడుతున్నాడా?
వాడు పీటీ ఉషానే, మీరే ఓటీ భాష.
ఏ
మందు కొట్టేశాడు, ఫీజు ఎక్కొట్టేశాడు.
ఫీజు కొట్టాడా? పరిగెత్తు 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 పరిగెత్తు, పట్టుకో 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 పట్టుకో.
ఆ పిలుపు నాది.
సార్,
వాడు నా డబ్బులే కొట్టాడు.
వాడు ఇవ్వాల్సిన డబ్బు కూడా నేను ఇస్తాను, రండి.
సరే పద.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది.
ఇది ఆ మందుకి, ఇది నా ఫీజు, ఇదెవరు వైద్యానికి?
మీరు వైద్యం చేయటానికి కాదు సార్, మా ఆవిడ ఉందే my wife, ఆ పెద్దానికి చేస్తున్న వైద్యం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదని చెప్పడానికి.
ఏం అర్థం కావట్లేదు, చాలా తికమగ్గా ఉంది. అదిగో చిటికీ కూడా బోధపడలేదు సార్.
సార్, ఆ పెద్దన మాకు ఏకు మేకై కూర్చున్నాడు, మమ్మల్ని అప్పడాలాగా నమిలి తినేస్తున్నాడు.
ఓహో,
మా పిచ్చిదుందే సార్, ఆయన ఏదో పెద్ద భగవంతుడు అనుకొని ఆయనకు అడ్డమైన సేవలు చేస్తోంది, నన్నేమో అడ్డగడదలో చూస్తోంది.
అదే మీ వైఫ్. నిజమేనయ్యా, ఇప్పుడు నేను ఎట్లా నిన్ను రేసు గుర్రంలాగా చేయగలను?
ఇక్కడే సార్ మీ బిషక్రత్నాలు మీ హస్తవాసులు అవసరపడేవి, పంపించండి.
ఓహో ఓహో, అదే ఆ విషయం. అయితే నిశ్చితగా ఉండు నువ్వు. ఈనాడే ఈ క్షణమే పెట్టే బేడా సర్దుకొని ఆయన నిష్క్రమణ, నీకు విముక్తి సంక్రమణ.
దొరక దొరక మంచం దొరికితే ఇప్పుడే కరెంట్ పోవాలా?
నీ చేతి వంట అమృతం అమ్మ.
నా కర్మ కాకపోతేను.
ఏమండి కొంచెం లేవండి, లేవండి. మీరు కూర్చోండి బాబు గారు.
కరెంటు పోయినట్టుందే,
కొంచెం విసరండి.
సారీ అండి.
ఏంటో కొన్ని పుట్టుకతో వచ్చిన అలవాట్లు పుడకలతో గాని పోవని భోంచేయగానే ఇంత తీపి తింటాం, ఓ అరగంట నడుము వాల్చటం.
అన్ని చోట్ల మన ఇష్ట ఇష్టాలు జరిపించుకోవాలనుకోవటం ఫూలిష్నెస్ కదండి. అది పరాయి చోట.
ఎందుకో నేను ఇది పరాయిలు అనుకోవటం లేదయ్యా. మా ఇంట్లో నా వాళ్ళ మధ్య ఉన్నట్టుగా ఉంది, దేవాలయంలాగా.
ఎందుకుండదు సార్, ఒక వెర్రి మొగుడు పిచ్చిపారి కొలువే ఉన్న గృహ దేవాలయం కదా.
మా ఇందు పిచ్చిదెలా అవుతుందయ్యా?
తీసుకోండి.
సాక్షాత్తు అన్నపూర్ణాదేవి. చూడు, స్వీట్ కూడా తీసుకొచ్చింది.
ఇక్కడ ఇంకో ప్రాణి కూడా ఉంది.
ఇది షుగర్ ఫ్రీతో చేసింది.
నాకేం అభ్యంతరం లేదమ్మా, నేను షుగర్ వాడినే.
రండి సార్ కూర్చోండి. ఊరకరారు మహాత్ములని ఏమిటి అపూర్వ దర్శనం?
ఒక్కసారి బాబు గారి దర్శనం చేసుకుందామని.
దేవుడు పంపించినట్టు వచ్చారు. మా ఇందు చేస్తున్న గృహ వైద్యం సరైన దారిలో వెళుతుందో కాదో తమరే చూసి చెప్పాలి. తనంతా మిడిమిడి జ్ఞానం కదా.
స్వీట్ చాలా బాగుందమ్మా.
తర్వాత తినొచ్చు, వచ్చిన పని చూడు.
ఇంకా కొంచెం కావాలండి?
తర్వాత తింటారులే. ఆయనకు వచ్చిన రోగం గురించి, నువ్వు చేస్తున్న వైద్యం గురించి ఒక గ్రంథం రాసావు కదా, అది తీసుకురా.
ఇప్పుడే తెస్తా.
ఈ స్వీటు షుగర్ ఫ్రీతో ఎలా చేశారమ్మా?
తెస్తున్నాను సార్, ఇదిగోండి, డేట్ వైజ్ రాశాను.
బాబా బాబా బాబా, సాయిరామ్ సాయిరామ్ జై జై రామ్, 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 సాయి
వచ్చిన పని చూడవయ్యా మగడ.
సాయిరామ్ సాయిరామ్. వాతం ప్రకోపించడం వల్ల మహావాతత్వం.
ఇది తప్పు కదా సార్?
కరెక్ట్. కషాయం కరెక్ట్ గా వాడామమ్మా, చాలా కరెక్ట్. పిత్తం ప్రకోపించడం వల్ల భాస్కరుడు మహాపితాంతుడు.
ఇది తప్పు కదా సార్?
ఇదే వాడాలి,
ఇదే వాడాలి.
ఇది వాడడం వల్లే కుదురుకుంది. పర్ఫెక్ట్ అమ్మా, పర్ఫెక్ట్ గా వాడావు. తర్వాత
ఇది
తప్పు కాదు, ఇది వాడడం వల్లే వ్యాధి అయిపోయింది. ఇక దరిమిలా ఇదేమిటిది? పోయిన శనివారం మీకు ఆకలి మందగించిందే?
అవును సార్, అమ్మాయి మందిచ్చింది, అప్పటి నుంచి ఒకటే పిచ్చాక.
మరి వాడిన మందు అటువంటిది.
అందుకే మమ్మల్ని అంటున్నాడు.
తదుపరి స్వర్ణక్రవ్యాధి. చాలా కరెక్ట్ గా వైద్యం చేస్తున్నావమ్మా, చాలా సంతోషం. చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది సార్. కరెక్ట్ వైద్యం, పర్ఫెక్ట్ మెడిసిన్స్, ఇలాగే కంటిన్యూ చేయమ్మా సార్. మరొక్క మండలం పాటు ఇలాగే ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటే కరణం మళ్ళీ స్వర్ణ మించిపోతారు. Good day, good luck.
బాబు గారు ఇంకో నలభై రోజులు మీ ఇంట్లో ఉండే అదృష్టం మీకు దక్కింది. అమ్మా,
నువ్వు నాకు పునర్జన్మనిచ్చిన తల్లివా అమ్మా?
కాదు, మీకు సేవ చేసుకునే దాసిని.
ఏమై డాక్టరు, ఇక్కడ నాకు అభయం ఇచ్చి అక్కడ ఆ ముసలానికి ఇంకొక మండలం నలభై రోజులు ఉంటే బోడి సలహా ఇస్తావా? చంపేస్తావు నోర్మై.
చేది, నేను నా వృత్తికి అన్యాయం చేయలేను, ద్రోహం చేయలేను.
రెండో ఒకటే.
నీ భార్య చేస్తున్న వైద్యాన్ని ఏ డాక్టరు తప్పుపట్టలేడు. పడితే మహాపాపం. నేను ఆ పాపం చేయలేకనే ఆమెను అభినందించి మనసులో నేను నమస్కరించుకొని వచ్చేసాను.
ఏంటో.